కలెక్టరేట్ వద్ద గిరిజనులకు క్వాలిఫై అయిన కానిస్టేబుల్ అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలంటూ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. గిరిజన సంఘ జిల్లా అధ్యక్షులు తెల్లం రామకృష్ణ నాయకత్వంలో ధర్నా నిర్వహించారు. జిల్లా కలెక్టర్కి మరియు ఎస్పీకి వినతి పత్రం అందజేశారు. అనంతరం మాట్లాడుతూ 2022లో కానిస్టేబుల్ పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చారని, రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు అందరూ పాల్గొన్నారని, ప్రత్యేకత ఏమిటంటే ఏలూరు జిల్లాలో ఉన్న గిరిజనులకు ఒక్క ఉద్యోగం కూడా రాలేదని తెలియజేశారు. కనీసం ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు, కటాఫ్ మార్కులు లేదా ఇతర కారణాలు అనేది కూడా ఇంతవరకు స్పష్టత లేదని, గిరిజనులు ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉద్యోగాలు వచ్చాయి కానీ ఒక్క ఏలూరు జిల్లాలో ఉన్న గిరిజనులకు మాత్రం ఎందుకు ఉద్యోగాలు రాలేదని ప్రశ్నించారు. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి విడనాడాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. 1996లో రూల్ 22 ప్రత్యేక ప్రాతినిధ్య ప్రకారం స్థానికులకు 70% ఉద్యోగాలు ఇవ్వాలని చట్టంలో ఉందని, ఎందుకని దాన్ని అమలు చేయట్లేదని, గిరిజనులంటే చిన్న చూపా అని ప్రశ్నించారు. సంఘీభావంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయని, ఆ చట్టాలను ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని, వెంటనే ఆ చట్టాల ప్రకారం ఉద్యోగాలు అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజేష్, మహేష్, వంశీ, కృష్ణవేణి, నాగలక్ష్మి, హేమ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంపచోడవరం ఆ ప్రాంతంలో 76 మార్క్స్ వచ్చిన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. అటు విజయనగరం జిల్లా 90 మార్క్స్ వచ్చిన వాళ్ళకి పోస్టులు వస్తూ ఉన్నాయి. విశాఖపట్నం కూడా అట్లానే అవుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి 90 మార్క్స్ కానీ ఆ పైన వచ్చినా కానీ అభ్యర్థులు ఏమన్నా గుర్తిస్తలేదు. ఈ అభ్యర్థులు వాళ్ళు అన్ని ఎగ్జామ్స్ కానీ, వాళ్ళు రన్నింగ్ కానీ, వాళ్ళు హెల్త్ సంబంధించి కానీ, హైట్ కానీ అన్నిట్లో వాళ్ళు అర్హత పొందారు. తర్వాత ఎగ్జామ్స్ మొన్న రాశారు, అందులో కూడా అర్హత పొందారు. మేము అర్హత పొందామా లేదా అన్నది ఇప్పుడు మాకు తెలుస్తలేదు. 90 మార్క్స్ వచ్చినాయి, 100 మార్క్స్ వచ్చినాయి, వచ్చినా కూడా ఉద్యోగం లేదంటా ఉన్నారు. ఎందుకు మాకు కట్ ఆఫ్ నిర్ణయించలేదు? కాబట్టి వెంటనే ప్రభుత్వం పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి కట్ ఆఫ్ నిర్ణయించండి. ఆ కట్ ఆఫ్ నిర్ణయించి ఆ కట్ ఆఫ్ దగ్గరగా ఉన్న వాళ్ళంతా అభ్యర్థులుగా గుర్తించమని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపడతాం.
నిరుద్యోగులు కానిస్టేబుల్ ఒక 2022 నోటిఫికేషన్లో కానిస్టేబుల్ పోస్టులు ఇచ్చారు. ఆ యొక్క నోటిఫికేషన్ అందు మేము ఎంతో ఆశతోటి, ఎంతో ఒక ఆవేదన, ఎంతో ఆశతోటి మేము ఇన్స్టిట్యూట్లు వెళ్ళి చదువుకోవాల్సి వచ్చింది. చదువుకున్నాము. చదువుకున్న ప్రిలిమ్స్ అందు, మెయిన్ ఈవెంట్స్ అందు, మెయిన్స్ అందు మేము ఉత్తీర్ణత సాధించాము. అదేవిధంగా రిజల్ట్ అప్పుడు మా అందరికీ జాబులు వస్తాయని, మాకు మంచి మార్కులు వచ్చాయి, మా అందరికి జాబులు వస్తాయని మేము ఎంతో ఆశతో ఉన్నాం. ఎందుకంటే మాకు రిజర్వేషన్, ప్రభుత్వం అనేది రిజర్వేషన్ కల్పించింది. ఎందుకంటే మేము అడవి ప్రాంతాల్లో బడగు బలహీన వర్గాల్లో మేము కూరుకుపోయి ఉన్నందువల్ల మేము జనస్రవంతిలో కలుస్తాం, మంచి చదువుకోవడానికి అన్ని విధాలుగా అవకాశాలు అంటే ఉద్యోగాలు ఇస్తే ముందుకు వస్తామని మాకు ఉద్యోగాలు కల్పించారు. ఏ విధంగా అంటే జీవో నెంబర్ 3 ప్రకారం, అదే విధంగా జీవో నెంబర్ 87 ప్రకారం మాకు రిజర్వేషన్ అని కల్పించారు. ఆ యొక్క రిజర్వేషన్ మమ్మల్ని ఫిలప్ చేస్తారని మేము ఎంతో ఆశతో ఉన్నాం. కానీ మమ్మల్ని ఆ యొక్క రిజర్వేషన్లో ఫిలప్ చేయలేదు. ఎందుకంటే జీవో నెంబర్ 87 అనే రిజర్వేషన్ ద్వారా మాకు 75% మా యొక్క స్థానికంగా మా యొక్క గిరిజన ప్రాంతాలు ఉన్న చోట మమ్మల్ని 75%లో రిజర్వేషన్ కల్పించి అందులో మమ్మల్ని భర్తీ చేయాలి ఉద్యోగాల్లో. కానీ ఈరోజు చూస్తే మాకు ఆ విధంగా భర్తీ చేయలేదు. ఎందుకంటే ఒక్క పోస్ట్ కూడా మాకు కల్పించలేదు, ప్రభుత్వం ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలేదు. ఒక్కొక్క జిల్లాలోని ఏజెన్సీకి వచ్చి 50 మందిని, 70 మందిని, 100 మందిని కూడా ఫిలప్ చేశారు. మా యొక్క జిల్లా ఏ అన్యాయం చేసింది, ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలేదని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. ఆ రోజు నుంచి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. ఇదే నా యొక్క ప్రభుత్వానికి మనవి.